Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి హౌరా మరియు శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం మధ్య నడిచే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ని బెంగళూరు వరకు పొడిగిస్తున్నారు. ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number double two eight three one double two eight three two Howrah Sri Sathya Sai Prashanti Nilayam Howrah weekly super fast express. So ఈ ట్రైన్ వచ్చేసి మనకి పశ్చిమ బెంగాల్లో ఉన్న హౌరా, మన రాయలసీమలోని శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషన్ల మధ్య అయితే నడుస్తూ ఉండేది. సో హౌరా నుంచి ప్రతి బుధవారము మరియు శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం నుంచి ప్రతి శుక్రవారం అయితే ఈ ట్రైన్ మనకి అందుబాటులో ఉండేదన్నమాట. కాకపోతే ఈ ట్రైన్ని మనకి శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషన్ నుంచి బెంగళూరు నగరంలో ఉన్న యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ వరకు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో దాని వివరాలు మనం చూస్తే హౌరా నుంచి శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషన్ వరకు ఎటువంటి టైమింగ్స్లో మార్పు అయితే లేదు. సో హౌరాలో ప్రతి బుధవారం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం రైల్వే స్టేషన్కి మరుసటి రోజు రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. అలాగే యశ్వంత్పూర్కి వచ్చేసి అదే రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. అంటే నెక్స్ట్ డే అంటే ఫ్రైడే వస్తుందన్నమాట. సో రిటర్న్లో వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ ఫైవ్ కల్లా యశ్వంత్పూర్లో బయలుదేరుతుంది. శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయంకి మార్నింగ్ సెవెన్ ఫార్టీకి అయితే చేరుకుంటుంది. ఇక హౌరాకి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వన్ ట్వంటీ ఫైవ్కి అయితే చేరుకుంటుంది. సో ఈ ట్రైన్ని మనకి యశ్వంత్పూర్ వరకు ఎక్స్టెండ్ చేసిన తర్వాత మధ్యలో అడిషనల్గా మనకి హిందూపురం మరియు యలహంక రైల్వే స్టేషన్లో అయితే స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. సో ప్రైమరీ మెయింటెనెన్స్ హౌరాలో, యశ్వంత్పూర్లో వచ్చేసి సెకండరీ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. కాకపోతే ఈ ట్రైన్ మనకి ఎప్పుడు యశ్వంత్పూర్కి ఎక్స్టెండ్ చేస్తున్నారన్న డేట్ అయితే ఇవ్వలేదు. అది త్వరలోనే మనకి వస్తుంది ఆ డేట్ అనేది, ఎప్పుడు ఈ ట్రైన్ హౌరా యశ్వంత్పూర్ మధ్య నడుస్తుందని. సో ఈ ట్రైన్ యశ్వంత్పూర్కి పొడిగించడం వల్ల పల్నాడు మరియు రాయలసీమ ప్రాంత ప్రజలకి అదనంగా మరో వీక్లీ ట్రైను బెంగళూరుకు వెళ్ళడానికి అయితే ఉపయోగపడుతుందన్నమాట. సో ఇదే కాకుండా మనకి హౌరా యశ్వంత్పూర్ స్పెషల్ ట్రైన్ని కూడా రెగ్యులర్గా చేసి ఉంటే బాగుండేమో. సో ఇది ఫ్రెండ్స్ హౌరా ఎస్ఎస్పిఎన్ సూపర్ ఫాస్ట్ని యశ్వంత్పూర్కి ఎక్స్టెండ్ చేయడానికి సంబంధించిన అప్డేటు. సో ఈ ట్రైన్ యశ్వంత్పూర్కి ఎక్స్టెండ్ చేయడానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.